హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం పప్పు నానబెట్టక్కర్ లేకుండా, అలాగే రుబ్బే పని లేకుండా ఎంతో సింపుల్గా గారెలు చేసుకుందామండి. ఈ గారెలు చాలా రుచిగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఈ గారెల కోసం ముందుగా మిగిలిపోయిన అన్నాన్ని తీసుకోవాలి. ఇది మూడు కప్పులు అన్నం ఉందండి. దీన్ని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు పోసుకోకుండా గ్రైండ్ చేసుకోండి. నీళ్లు పోసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద, అలాగే ఉదయాన్నే టిఫిన్ కింద కూడా చేసుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోతాయి. ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకుని కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ గారెలను ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. అలాగే మీకు ఇష్టమైతే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిసేలాగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు తీసుకుని చేతికి తడి చేసుకోవాలి. ఇలా తడి చేసుకోవడం వల్ల పిండి చేతికి అంటుకుపోకుండా ఉంటుందండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని గారెల్ని ఒత్తుకోవాలి.
ఈ గారెలు పైన క్రిస్పీగా అలాగే లోపల చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటిగా గారెల్ని తయారు చేసుకుని ఇందులో వేసుకోవాలి. అన్నం ఎక్కువగా మిగిలిపోయినప్పుడు ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకుని గారెలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. అలాగే ఇందులో బియ్యపిండి వేసుకోవడం వల్ల ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటుంది. చూసారు కదా, కొద్దిసేపు అయిన తర్వాత ఈ విధంగా రెండో వైపుకి తిప్పుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే లోపల నుంచి బాగా వేగి రుచిగా ఉంటాయి. అలాగే రుబ్బేటప్పుడు నీళ్ళు వేయకూడదండి. నీళ్ళు వేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు, త్వరగానే వేగిపోతాయి. చూసారు కదా, ఇదే విధంగా మొత్తం పిండిని గారెలు వేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా అన్నం మిగిలినప్పుడు ఈ విధంగా చేసి చూడండి, ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇదే విధంగా రెండు వైపులకి తిప్పుకుంటూ వీటిని వేయించుకోవాలి.
అన్నం మిగిలిపోయినప్పుడు పులిహోర కాకుండా ఇలా గారెలు కూడా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. మనం పప్పు నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఈ విధంగా రైస్ మిగిలితే వెంటనే గారెలు చేసేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయే అన్నం గారెలు ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.